ఇప్పుడు నిజంగానే నేపాల్లో జరిగిన ఈ రెవల్యూషన్ ఏదైతే ఉందో, సో దీ- దీని మూలాన భారతదేశం మీద ఏదైనా ప్రభావం ఉందా అంటారు?
భారతదేశాన్ని ముట్టలేరండి. చీమ నేపాల్. మననేం చేస్తారు? మన ఏనుగు మనం.
ప్రచారం అయితే ఎట్లా జరుగుతుందంటే అక్కడ ఉద్యమాలు భారతదేశమే కావాలని చేయిస్తుందనే ప్రచారం కూడా ఉంది.
తొంభై ఎనిమిది శాతం మంది మన దేశంలో సోషల్ మీడియా ఎట్లా వాడాలని వాళ్ళకి తెలియదు.
ప్రపంచవ్యాప్తంగా జియో పాలిటిక్స్ లో విపరీతమైన మార్పులు వస్తున్న తరుణంలో నేపాల్లో ఒక పెద్ద ఉద్యమం వచ్చింది. అది యువత నడుపుతుంది. అయితే ఆ ఉద్యమం వెనక డీప్ స్టేట్ పాలిటిక్స్ ఉన్నాయని చెప్పి ప్రచారం కూడా జరుగుతుంది. కొంతమంది చెప్తారు భారతదేశం ఉందని, కొంతమంది అంటారు చైనా ఉందని, కొంతమంది అమెరికా ఉందని అంటారు. ఇంతకీ ఈ ఉద్యమం ఎందుకు జరుగుతుంది? నేపాల్లో యువత చేస్తున్న ఉద్యమం వెనక ప్రధాన కారణాలు ఏంటి? సీనియర్ జర్నలిస్ట్ సురేష్ కోచటిల్తో మనం ఉన్నాం. ఆయన అడిగి తెలుసుకుందాం. Hi sir, thank you thank you for accepting. Sir, నేపాల్లో జెన్జెడ్ సోషల్ మీడియా నిషేధించడం వల్లనే జరిగింది ఈ ఉద్యమాలు వస్తున్నాయి అని చెప్పి అనుకుంటున్నారు. నిజంగా ఏంటి దీని ప్రధాన కారణాలు ఏంటి ఈ ఉద్యమం వెనుక?
ఉద్యోగాలు లేవు అక్కడ.
Okay sir.
నేపాల్లో పెద్ద కంపెనీలు ఏం లేవు. నేపాల్లో ఉన్నదంతా చిన్న చిన్న టూరిజం ప్రాజెక్ట్స్ ఉన్నాయి. మెయిన్లీ టూరిజం మీద బతుకుతారు వాళ్ళు. ఇంకోటి అక్కడ హిమాలయ క్లైంబింగ్లో హిమాలయాలో ఉన్న పీక్స్ ఉన్నాయి కదా, కే టూ నుంచి ఎవరెస్ట్ దాకా, ఆ పీక్స్కి వెళ్ళి ట్రెక్కర్స్కి వాళ్ళు డబ్బులు తీసుకుంటారు.
Right.
నేపాల్కి అక్కడి నుంచి చాలా డబ్బులు వస్తాయి.
Okay
మిగతా వాళ్ళు చైనా వైపు నుంచి వస్తారన్నమాట.
okay
అక్కడ ఉద్యోగాలు లేవు, అస్సలు లేవు. భారతదేశంలో నేపాల్ నుంచి బయటకు వచ్చి పనిచేస్తున్న భారతదేశంలో అరవై లక్షల మంది నేపాలీలు ఉన్నారు ఇప్పుడు మన దేశంలో ఉన్నారన్నమాట.
okay sir.
అక్కడ ఉద్యోగాలు లేవు. మనకు తెలుసు, ఇక్కడ వాళ్ళు కొంతమంది వాచ్మెన్గా పనిచేస్తారు, కొంతమంది వెల్డర్స్గా పనిచేస్తారు. మంచి టెక్నికల్ టాలెంట్ ఉన్న వాళ్ళకి ఉద్యోగం ఉంటుంది ఇక్కడ కూడా. అక్కడ లేవు. ఈ పర్టికులర్ మీరు చెప్పింది జెన్జీ జెన్జీ అని బిల్డప్ చేస్తున్నది ఏం లేదు అసలు. దీనికన్నా ముందు కూడా ఆరు నెలల ముందు పెద్ద దీనికన్నా పెద్ద ఉద్యమం జరిగింది అక్కడ, మీకు గుర్తుంటుంది. రాజులు మహారాజులు తీసుకురండి, మాకొద్దు, మాకు హిందూ రాష్ట్రం చేయండి అని చెప్పేసి.
Right right
సో అదే గొడవ అక్కడ నేపాల్. నేపాల్ ఏంటంటే అక్కడ ఒక స్టడీ గవర్నమెంట్ లేదు అక్కడ. మీరు చూడండి, ప్రచండ గవర్నమెంట్ నుంచి ఇప్పుడు దాకా ఓలీ దాకా, ఓలీ దీనికన్నా ముందు కూడా ప్రధానమంత్రిగా ఉన్నారు.
అవును.
ఇంకోటి రెండోది చైనీస్ ఇంటర్ఫియరెన్స్. అక్కడ చాలా మటుకు చైనా టిబెట్ నుంచి నేపాల్ మీద ఒక రైల్వే ట్రాక్ అక్కడ దాకా తీసుకొచ్చారు, బార్డర్ దాకా. వాళ్ళు నేపాల్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేస్తున్నారు. నేపాల్ ప్రాబ్లం ఏంటంటే ల్యాండ్ లాక్ కంట్రీ అది. ఒక సీ రూట్ లేదు వాళ్ళకి. ఏ దేశమైనా సీ రూట్ లేకున్నప్పుడు పెద్ద ప్రాబ్లం అవుతుంది. ఎందుకంటే ఏదైనా తెప్పించుకోవాలంటే కూడా పెద్ద ఒక ఎక్విప్మెంట్ అనుకోండి, పెద్ద ఒక బాయిలర్ అనుకోండి, ఎట్లా తెచ్చుకుంటారు? మీకు సీ రూట్ కావాలి, మీకు ఉండదు. సో న్యాచురల్లీ ఒక మీ ఏదైనా దేశం మీద డిపెండ్ అయి ఉంటారు. అది చైనా వైపు అయినా కానీ ఇటు భారతదేశం వైపు అయినా. మన వైపు నుంచే మొత్తం వాళ్ళ పెట్రోలియం ప్రోడక్ట్స్ అంతా పోతుంది వాళ్ళకి. ఇవాళ రేపు ఆ ట్యాప్ ఆఫ్ చేస్తే నేపాల్లో ఒక చుక్క డీజిల్ ఉండదు, పెట్రోల్ ఉండదు. మనం చేయొచ్చు కావాలంటే, కానీ చైనా అక్కడి నుంచి ఇస్తారు మన అట్లా అంటే. సో మనం అది అవాయిడ్ చేయడం చేయట్లేదు మనం. కానీ ఈ జరిగిన దాంట్లో గౌరవాల అంతా ఇక్కడ కూడా ఒక డీప్ స్టేట్ ఉందా అంటే ఉంది, దాంట్లో డౌట్ లేదు. ఎందుకంటే దాంట్లో ఇట్లాంటి ప్రొటెస్ట్ చేయడానికి డబ్బులు కావాలి, నడిపించడానికి డబ్బులు కావాలి. దానికి ఇప్పుడు జస్ట్ సోషల్ మీడియా బ్యాన్ చేశారని చెప్పి ఇంత గొడవ చేయక్కర్లేదు. మన దగ్గర కూడా ఏదైనా మేజర్ రైట్స్ జరిగితే, గొడవలు జరిగితే ఫస్ట్ ఇంటర్నెట్ ఆఫ్ చేసి పడేస్తారు గవర్నమెంట్ ఆ ఏరియాలో.
అవును.
చాలా నార్మల్ అది, అంటే కొత్తది ఏం లేదు. కానీ నేపాల్ ప్రాబ్లం ఏంటంటే అక్కడ ఉన్న గవర్నమెంట్ ఒక్క గవర్నమెంట్ రెండు సంవత్సరాలు ఉంటుంది, అందరితో పోతుంది, ఇంకో గవర్నమెంట్ వస్తారు, వాళ్ళు పోతారు, ఇది నడుస్తూనే ఉంది ఇది సర్కిల్లా. కానీ ఇప్పుడు దాకా స్టెబిలిటీ లేదు. స్టెబిలిటీ లేనప్పుడు ప్రాబ్లం ఇది. మీకు స్టేబుల్ గవర్నమెంట్ ఉంటే భారతదేశం తీసుకోండి, పదకొండు సంవత్సరాలు మోదీ గారు ఉన్నారు ఇప్పుడు, దానికన్నా పది సంవత్సరాలు మన్మోహన్ సింగ్ ఉన్నారు, దానికన్నా వాజ్పేయి గారు, నరసింహారావు గవర్నమెంట్ చాలా స్టేబుల్. మన దగ్గర కొన్ని అన్స్టేబుల్గా ఉన్న మూడే గవర్నమెంట్లు, చంద్రశేఖర్ దేవగౌడ, ఇందర్ కుమార్ గుజ్రాల్, చాలా అది కోయిలేషన్ గవర్నమెంట్ ఉండే ప్రాబ్లం.
Right, long back.
మన దగ్గర రోడ్డు మీద దిగి హంగామా చేస్తే పోలీసు వాడు వచ్చి కొడతాడు, భయం ఉంది మన వాళ్ళకి. అది లేదు అక్కడ. వాళ్ళ దగ్గర పోలీస్ ఫోర్స్ అనేది చాలా తక్కువ, ఆర్మీ అనేది ఇంకా తక్కువ. ఎందుకంటే చాలా మటుకు నేపాలీస్ ఆర్మీలో వాళ్ళు బయటకు వెళ్ళి పనిచేస్తారు. మన దగ్గర కూడా గూర్ఖా రెజిమెంట్ ఉంది ఇక్కడ, బ్రిటన్లో కూడా గూర్ఖా రెజిమెంట్ ఉంది.
అవును సార్.
బిఫోర్ ఇండిపెండెన్స్ వాళ్ళ దగ్గర నుంచి కూడా గూర్ఖా రెజిమెంట్ ఇప్పుడు కూడా ఉంది. వాళ్ళు ఇప్పుడు కూడా అక్కడ ఉన్న గూర్ఖా రెజిమెంట్ వాళ్ళ పెన్షన్ బ్రిటన్ నుంచి వస్తుంది. సో నేపాల్లో ఉన్నది రెండే నేను చెప్పినట్లు బిజినెస్ లైన్స్, ఒక టూరిజం ఒకటి, మౌంటైనీరింగ్ ఒకటి. మూడవది గవర్నమెంట్లో సర్వ్ చేయాలంటే అక్కడ ఎక్కువ ఉద్యోగాలు లేవు, ప్రైవేట్ సెక్టర్ అసలు లేవు. జాములు కానీ ఇట్లాంటి కెచప్లు కానీ తయారు చేస్తారు కానీ వాళ్ళు న్యాచురల్ ప్రోడక్ట్స్ తీసుకొని మిగతా ఏం లేదు అక్కడ. కానీ ఇది ఒక ప్యాటర్న్గా చూడాలి మీరు. ఫస్ట్ చూడండి బంగ్లాదేశ్ ఏం జరిగింది, దానికన్నా శ్రీలంకలో ఏం జరిగింది, అన్ని చోట్ల ఇదే జరిగింది.
అవును.
శ్రీలంకలో కూడా మీరు చూసుంటారు, వాళ్ళ ప్యాలెస్ లోపల వెళ్ళి వాళ్ళు మొత్తం ధ్వంసం చేశారు, అన్ని తగలబెట్టారు, బెడ్లు తీసుకెళ్ళిపోయారు, కాట్లు తీసుకెళ్ళిపోయారు, క్రాకరీ తీసుకెళ్ళిపోయారు.
అవును, బంగ్లాదేశ్లో కూడా అదే ఆల్మోస్ట్.
ఒక లాలెస్ కంట్రీ అయిపోయారు. ఇప్పుడు దాకా శ్రీలంక దాని నుంచి బయటపడలేదు.
అవును
ఈ చేసిన వాళ్ళు ఇప్పుడు ఏడుస్తున్నారు కూర్చొని, ఉద్యోగాలు లేవు, ఏవో టూరిజం రావట్లేదు, వాళ్ళు కూడా టూరిజం మీద డిపెండ్ అవుతారు చాలా మాట, అక్కడ లేవు.
అవును
బంగ్లాదేశ్ పరిస్థితి చూడండి, షేక్ హసీనాని తరిమి కొట్టారు అక్కడి నుంచి. దాని తర్వాత ఇప్పుడు ఏం జరిగింది, వాళ్ళ టెక్స్టైల్ సెక్టర్ మొత్తం క్రాష్ అయిపోయింది, వాళ్ళ టూరిజం లేదు, ఉన్న టెక్స్టైల్ ఒకటే, అది క్రాష్ అయింది. అది ఇంకా పది సంవత్సరాలు పడుతుంది పికప్ చేయడానికి. సో ఈ చేసేటోళ్ళు కూడా చేపిస్తున్న వాళ్ళు చాలా మంది ఉంటారు. మన దగ్గర కూడా అంతే, మీరు చూసుంటారు, ఏ గొడవ జరిగినా కానీ దాని వెంట ఒకడు ఉంటాడు స్పాన్సర్, వెనక నుంచి పుల్లలు పెడుతూ ఉంటాడు, డబ్బులు ఇస్తాడు, మిగతా ఇస్తాడు, అడ్వైస్ ఇస్తాడు, ఏం చేయాలని చెప్తాడు, ఎక్కడ తగలబెట్టమంటాడు అక్కడ అన్నీ చెప్తారు వాళ్ళు. మన దగ్గర ఏంటంటే మనకి ఇంటెలిజెన్స్ సెటప్ బాగుంది. అది కాకుండా మీరు లాస్ట్ పది పదకొండు సంవత్సరాలు చూడండి, ఒక్క రైట్ ఎక్కడైనా జరిగిందా, ఒక పెద్ద హంగామా ఎక్కడైనా జరిగిందా భారతదేశంలో? జరగలేదు.
లేదు.
దానికన్నా ముందు నాకు గుర్తు, నేను స్కూల్లో ఉన్నప్పుడు కానీ కాలేజీలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ గణేష్ విసర్జన జరగగానే నెక్స్ట్ మూడు రోజులు కర్ఫ్యూ ఉంటుండే హైదరాబాద్లో.
రైట్, అవును
కర్ఫ్యూ కంప్లీట్ బంద్ సిటీ అంతా, పోలీసు వాళ్ళు రోడ్డు మీద వచ్చేస్తారు, ఒక్కడు ఇంటి నుంచి బయట రాకూడదు, వెళ్ళకూడదు.
అవును సార్.
అది ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత అప్పుడు వెనక భాస్కర్రావు గారు డీజీపీ ఉన్న టైంలో మొత్తం బంద్ చేసి పడేసింది దుకాణం అంతా, కర్ఫ్యూ దుకాణాన్ని ఒక్కడి బయట రాని. అప్పుడు గణేష్ విసర్జన చాలా స్ట్రిక్ట్ చేసేసిండు. ఇప్పుడున్న బాలాపూర్ నుంచి వచ్చే ప్రొసెషన్ అన్ని మస్జిద్ ముందు ఆగు ఆపకూడదు అని చెప్పి మొత్తం స్ట్రిక్ట్ చేసేసిండు. మన దగ్గర ప్రాసెస్ ఉంది, వీళ్ళ దగ్గర ప్రాసెస్ లేదు. మన దగ్గర బిఎస్ఎఫ్ ఉన్నారు బార్డర్లో, మన దగ్గర ఆర్ఏఎఫ్ ఉన్నారు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిటీలో. ఏమైనా గొడవ జరిగితే వాళ్ళు స్పెషలైజ్, వాళ్ళకి తెలుసు ఏం చేయాలని, ఎట్లా కొట్టాలని వాళ్ళకి తెలుసు. సిఆర్పిఎఫ్ ఉన్నారు, సిఐఎస్ఎఫ్ ఉన్నారు, మన దగ్గర వేరియస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి, వాళ్ళ దగ్గర లేదు అదంతా.
ఓకే.
మీరు బంగ్లాదేశ్ చూడండి, బంగ్లాదేశ్ ఆర్మీ ఒక ర్యాగ్ ట్యాగ్ ఆర్మీ అంటాం మన ఇంగ్లీష్లో. అసలు వాళ్ళ దగ్గర ఏం లేదు, వాళ్ళు అడుక్కొని తింటున్నారు అక్కడ కూడా. ఇటువైపు నేపాల్లో అదే సంగతి. సో నేపాల్లో కూడా వాళ్ళకి జీతం ఇవ్వడానికి డబ్బులు లేవు వాళ్ళ దగ్గర. సో ఏం నడిపిస్తారు గవర్నమెంట్ మీరు?
అంటే పర్టికులర్ గా జెన్జీనే ఎందుకు టార్గెట్ చేశారు? అంటే జెన్జీ మూల జెన్జీ ద్వారానే ఎందుకు ఉద్యమాన్ని స్టార్ట్ చేశారంటారు?
జెన్జీని ఎందుకంటే
అంటే డీప్ స్టేట్ ఇన్ఫ్లుయెన్స్ డెఫినెట్ గా ఉందంటున్నారు.
ఉంది, డీప్ స్టేట్ ఉంది కదా.
సో అది ఇది చైనానే చేయించిందని ఖచ్చితంగా చెప్తా చెప్పగలము.
బంగ్లాదేశ్లో ఏం జరిగింది? చైనా చేయించిందని కాదు, నేను అనుకుంటా యూఎస్ చేపించారు అనుకుంటా చైనా కన్నా ఎక్కువ. ఎందుకంటే Oli was very close to China. మొన్న మొన్న ఎస్సీఓ సమ్మిట్లో ఒక గొడవ జరిగింది వాళ్ళ ఇద్దరు, ఎందుకంటే మనం ఒక ట్రేడ్ డీల్ చేసుకున్నాం చైనాతోని. మన మన టిబెట్ వైపు నుంచి, లదాఖ్ నుంచి ఒక రూట్, పాత రూట్ ఉంది మనకి సెవెంటీన్త్ సెంచరీ, ఆ రూట్ నుంచి మళ్ళీ ట్రేడింగ్ మొదలు పెడదామని చెప్పాను. అది ఆబ్జెక్ట్ చేస్తున్నాం నేపాల్.
ఉమ్,
వాళ్ళు ఏమంటారు, మా దాన్ని తీసుకెళ్ళండి మాకు డబ్బులు వస్తున్నాయి అంటారు. మాకు వద్దని చెప్పాము, మేము డైరెక్ట్ తీసుకుంటాం లదాఖ్ నుంచి, మీకెందుకు. అదొక చిన్న ఫ్రాక్ ఫ్రిక్షన్ ఉండే. ఓన్లీ ఫస్ట్ టర్మ్లో మన దగ్గర రెండుసార్లు వచ్చింది, ట్వంటీ సిక్స్టీన్ ట్వంటీ ఎయిటీన్లో రెండుసార్లు భారతదేశానికి వచ్చింది స్టేట్ విజిట్లో. కానీ లాస్ట్ ఈ టర్మ్లో అసలు భారతదేశానికి రాలేదు ఇప్పుడు దాకా.
ఉమ్,
నేపాలీస్ ప్రధానమంత్రి భారత్కి రావడం చాలా ఫార్మల్. ఇప్పుడు మీరు మాల్డీవ్స్ తీసుకోండి, మన దగ్గర ఇంత పెద్ద గొడవ ఉండే మాల్డీవ్స్తోని, ఇండియా గెట్ అవుట్ అని చెప్పి క్యాంపెయిన్ నడిపించి ఎలక్షన్ గెలిచిన మనిషి రెండు రెండు నెలలకు వచ్చి యాభై మిలియన్ తీసుకెళ్ళిపోతున్నాడు.
అవునవును. బట్ ఫస్ట్ టైం మళ్ళీ వాళ్ళు చైనాకే వెళ్ళారు కదా సార్.
అదే కదా, వాళ్ళు వాళ్ళు
యాక్చువల్ సాంప్రదాయం ఏంటంటే ఇండియాకి రావాలి, కానీ చైనాకి పోయారు.
ఇండియాకి రావాలి, వాళ్ళు తెలిసిపోయింది. వెళ్ళి అడగని తర్వాత డబ్బులు దొరకలేదు అక్కడ. మోదీ గవర్నమెంట్ ఏమన్నా సరే నీకు ఎంత కావాలి, నాకు నూట యాభై బిలియన్ కావాలి, సౌదీ అరేబియా అప్పు తీసుకున్న వాళ్ళకి అప్పు ఇవ్వాలి, ఇది మన పర్సనల్ లోన్ తీసుకున్నట్లు అయిపోతుంది, లాస్ట్ ఊరేసుకుంటారు వాళ్ళు ఇట్లాంటి గవర్నమెంట్లంతా.
అవును సార్.
సో ఇది ప్రాబ్లం అన్నమాట వీళ్ళది. సో ఇట్లాంటి పరిస్థితుల్లో భారతదేశం మాల్డీవ్స్ని హెల్ప్ చేసింది అక్కడ.
రైట్.
శ్రీలంకని మనం ఏం చేసాం, ఐదు వందల మిలియన్ డాలర్లు ఇచ్చాం మనం. ఐదు వందలు చిన్న అమౌంట్ కాదు.
అవును.
ఐదు వందల మిలియన్ డాలర్ నుంచి వాళ్ళు కాపాడుకున్నాం, వాళ్ళు డిఫాల్ట్ కాలేదు, వాళ్ళు గవర్నమెంట్ స్టేబుల్ అయిపోయారు. ఇప్పుడు కొంచెం బాగుంది నడుస్తుంది, అంత బయటికి రాలేదు ఇంకా మొత్తం ప్రాబ్లం నుంచి. సేమ్ సిచ్యువేషన్ బంగ్లాదేశ్లో చూడండి, అదే మీకు ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుంటే, మీ ఎకానమీ పెద్ద లేకుంటే మీకు డెఫినెట్గా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉంటుంది. అది ఇక్కడ ఒక్కటే కాదు, యుఎస్ ఎక్కడెక్కడ వెళ్ళిందో మొత్తం ఆ దేశంని ధ్వంసం చేసి పెట్టేశారు. Afghanistan, Iraq, Libya, Somalia, Syria, వాళ్ళు ఎక్కడ వెళ్ళారో ఆ దేశంని మొత్తం ఫినిష్ మటా చేసి పడేశారు వాళ్ళు. ఇది యుఎస్ ప్రాబ్లం అనమాట.
సో ఎందుకు అంటే పర్టికులర్ గా యుఎస్ నేపాల్నే ఎందుకు అంటే నేపాల్ నష్టపోతే భారతదేశానికి టార్గెట్ చేయటానికా, లేకుంటే కేవలం నేపాల్ చైనాని టార్గెట్ చేయటానికి?
చైనా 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 వాళ్ళ పెద్ద టార్గెట్ చైనా. దానికి వాళ్ళు ఫస్ట్ బంగ్లాదేశ్ చూసుకున్నారు. సీ రూట్ నుంచి వాళ్ళు అండమాన్స్ మొత్తం కవర్ చేసుకోవచ్చు వాళ్ళు, బే ఆఫ్ బెంగాల్ అంతా.
అదే సార్.
చైనా వైపు వెళ్తే టిబెట్ నుంచి మొత్తం చైనాని ట్యాకిల్ చేసుకోవచ్చు. ఇటువైపు మయన్మార్ కూడా వాళ్ళు రెండు మేజర్ నేవల్ అసెట్స్ పెట్టుకున్నారు ఇప్పుడు యూఎస్. బయటికి రాలేదు న్యూస్ అది, కానీ వాళ్ళు ఆల్రెడీ చేసేసారు అది.
అదే సార్.
పెద్ద పెద్ద ప్లేన్లు వచ్చి దిగింది అక్కడ మయన్మార్లో. సో ఇట్లాంటి పరిస్థితుల్లో అమెరికా వాళ్ళ సెల్ఫిష్ ఇంట్రెస్ట్, మనం కూడా చేస్తాం కదా అట్లాంటి పనులన్నీ చేస్తాం మనం కూడా. మాల్డీవ్స్లో పెట్టుకున్నాం మనం, ఓకే, సెషల్స్ పెట్టుకున్నాం మనం. మన వాళ్ళు అక్కడ మన వాళ్ళు కూడా అదే హంగామా చేస్తారు, కానీ ఎక్కువ లొల్లి చేయరు మన వాళ్ళు.
ఉమ్.
ఇండియా వాళ్ళ షిప్స్ తీసుకెళ్ళి అక్కడ పెట్టుకుంటారు. చైనా ఎక్కడ తిరుగుతుంది మనం కూడా చూస్తుంటాం, వాడు ఎక్కడ పోతున్నాడు, ఎక్కడ ఎంటైర్ ఈస్ట్. ఇప్పుడు మనం వెస్ట్ ఏషియా దాకా వెళ్ళి మలాకా స్ట్రేట్స్ అంటాం మనం, ఇండియన్ ఏషియా వైపు వెళ్ళేది మొత్తం మన చేతిలో ఉంది ఇప్పుడు.
అదే.
మనం కంట్రోల్ చేస్తున్నాం మలాకా స్ట్రేట్. మలాకా స్ట్రేట్ నుంచి two third world oil supply మొత్తం అక్కడి నుంచే పోతుంది. క్రూడ్ ఆయిల్ వెస్ట్ ఏషియా నుంచి, అంటే మొత్తం గల్ఫ్ నుంచి మిగతా రాజ్యాలకు వెళ్ళే క్రూడ్ ఆయిల్ అక్కడి నుంచి పోతుంది. టూ అది డిస్టర్బ్ అయింది అనుకోండి, రెండు వందల డాలర్ బ్యారెల్ అవుతుంది. సో అదా మనం చూసుకుంటున్నాం ఇప్పుడు హూతీలను కానీ మిగతా వాళ్ళని మనం చూసుకుంటున్నాం. అమెరికా కాదు, బ్రిటన్ కాదు, ఎవరు కాదు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో నేపాల్ సంగతి చూస్తే నేపాల్లో బేసిక్ ప్రాబ్లం నేను అదే చెప్పాను. ఈ హంగామా మొదలైనప్పుడు రెండు మూడు ఛానల్ వాళ్ళు నన్ను పిలిచారు. నేను అదే చెప్పాను, వీళ్ళ ఏం గొడవ, వీళ్ళకి అసలు ఉద్యోగం లేదు, ఏం లేదు, కొట్టుకుంటున్నారు వాళ్ళు.
ఉమ్.
స్టెబిలిటీ లేనప్పుడు గవర్నమెంట్కి ఇదే అవుతుంది. మన దగ్గర కూడా కొంతమంది ట్రై చేస్తుంటారు, ఢిల్లీ రైట్స్ అటెండ్ చేయించారు, ఫార్మర్స్ ప్రొటెస్ట్ అటెండ్ చేయించారు. ఇదంతా ఒక సిస్టమ్ అనమాట, టెక్స్ట్ బుక్ అప్రోచ్ ఇది. అదే థింగ్ మీరు చూసారు, ఢిల్లీ రైట్స్ చేసిన అదే మోడల్ ఇప్పుడు కఠ్మండూలో ట్రై చేశారు, సక్సీడ్ అయ్యారు. ఢిల్లీలో సక్సీడ్ కాలేదు. గవర్నమెంట్ కూడా చాలా రోజులు ఆగింది, దాని తర్వాత కొట్టారు. కొట్టినప్పుడు మస్తు కొట్టారు. ఇప్పుడు కూడా జైల్లో ఉన్నారు షర్జీల్ ఇమామ్ లాంటి వాళ్ళు అందరూ ఇప్పుడు కూడా ఐదు సంవత్సరాలు జైల్లో ఉన్నారు. ఇంకా వాళ్ళు రారు బయటికి ఇప్పుడు.
అవును.
ఇది మన దగ్గర మన దగ్గర ప్రాసెస్ ఉంది, వాళ్ళ దగ్గర ప్రాసెస్ లేదు.
అండ్ వేరాజ్ ప్రచారం అయితే ఎట్లా జరుగుతుందంటే అక్కడ ఉద్యమాలు భారతదేశమే కావాలని చేయిస్తుందనే ప్రచారం కూడా ఉంది. ఈ- ఇది ఎంతవరకు నిజమంటారు?
భారతదేశాన్ని ముట్టలేరండి, చీమ నేపాల్. మననేం చేస్తారు, మన ఏనుగు. మనం
జనరల్ ప్రచారం అలా జరుగుతుంది కదా సార్.
ప్రచారం నడుస్తుంది, ప్రచారం చేయడానికి నేను కూడా కూర్చొని రెండు వీడియోలు చేస్తాను, నేను కూడా ప్రచారం అయిపోతుంది. ప్రచారం కాదు కదా ఇట్లాంటి ప్రచారాలు. వారం తర్వాత అడగండి ఎవరు అసలు ఏంటి ఎక్కడ జరిగిందని మీ దగ్గర అడుగుతారు వాళ్ళు. ప్రచారాలు చేయడం కాదు, మనం కూల్ మైండ్గా ప్రొఫెషనల్గా ఆలోచించాలి ఏం జరుగుతుంది. అది అజిత్ దోవల్ గారు కానీ అమిత్ షా గారి మోదీ గారికి అందరు తెలుసు ఏం జరుగుతుందని. We all know it. దానికోసం ఎవరు కామెంట్ కొట్టట్లేదు.
బట్ సోషల్ మీడియాలో కూడా చాలా మంది India India
social media social social మీడియాలో పది రూపాయలు పెట్టండి ఒక పోస్ట్కి, ఎవరు పోస్ట్ చేయడు రేపటి నుంచి.
అదే ఓకే.
వాట్సాప్ ఫార్వర్డ్కి పది రూపాయలు పెట్టండి, పది రూపాయలు ఎందుకు రూపాయి పెట్టండి, ఒక్కడు ఫార్వర్డ్ చేయడు రేపటి నుంచి. మన దగ్గర ఏమైపోయిందంటే అన్నీ ఫ్రీ ఉందని చెప్పి పొద్దున్న సాయంత్రం దాకా ఇట్లాంటి పని చేస్తుంటారు. వీడియోలు ఫార్వర్డ్ చేస్తాడు, ఏదైతే వచ్చి పిక్చర్ని ఫార్వర్డ్ చేస్తాడు, ఏముందని చూడడు ఎవడు. ఇది ప్రాబ్లం అందరు. మన సోషల్ మీడియాని మెచ్యూరిటీగా వాడుకోవడానికి మనకు తెలియదు. ఇప్పుడు కూడా తొంభై ఎనిమిది శాతం మంది మన దేశంలో సోషల్ మీడియా ఎట్లా వాడాలని వాళ్ళకి తెలియదు. ఏదో వాట్సాప్ వచ్చింది వేసి పడేసి ఫార్వర్డ్ చేయ పది మందికి అట్లా.
ఉమ్.
ఇప్పుడైతే ఐదు మందికి రెస్ట్రిక్ట్ చేస్తున్నారు, కానీ ఎప్పుడైనా కానీ అంతే. సో డెఫినెట్గా ఒక మెచ్యూరిటీతో వాడుకుంటే ఏదైనా సినిమా ఉంటే సినిమా, వాట్సాప్ ఉంటే వాట్సాప్, ఫేస్బుక్ ఉంటే ఫేస్బుక్, రెస్పాన్సిబుల్గా వాడుకోవాలి.
అదే సార్.
ఇర్రెస్పాన్సిబుల్గా వాడుకుంటేనే గొడవ అవుతుంది. యూట్యూబ్లో చూడండి ఎంతోమంది వీడియోలు ఎగిరిపోతున్నాయి. నిన్న మా ఫ్రెండ్ వాళ్ళ ఛానల్ దాంట్లో లక్షల మంది వ్యూస్ ఒక్కొక్క వీడియోకి వస్తుంది, పది లక్షలు ఏడు లక్షలు. ఆమె నిన్న రాత్రి బ్యాన్ చేసి పడేశారు.
ఉమ్.
చిన్న తప్పు, ఒక తమ్నైల్ ఏదో తమ్నైల్లో ఏదో రాంగ్ కొట్టిందని చెప్పి ఛానల్ తీసేశారు. ఇప్పుడు ఆలోచించండి, మనకి సోషల్ మీడియా అనేది మనకు తెలియదు. ఇప్పుడు కూడా చెప్తాను నేను, ఒక రెండు ప్రశ్నలు అడిగితే ఎక్స్పర్ట్ తీసుకొచ్చి అక్కడ కూర్చోబెట్టండి, నేను ఇంత సోషల్ మీడియా అది చేస్తే ఇది చేస్తే, రెండు ప్రశ్నలు అడుగుతాను, రెండో మూడు అడుగుతాను క్వశ్చన్ అంతే.
ఉమ్.
ఒక్కడు కూడా ఆన్సర్ చేయలేకపోతారు వాళ్ళు. వాళ్ళకి తెలియదు వాళ్ళకి. వాళ్ళేమనుకుంటారు, రెండు వీడియోలు చేయగానే మూడు యూట్యూబ్లో చేయగానే నేను ఎక్స్పర్ట్ అయిపోయాను అనుకుంటా. అది ఏం కాదు, సోషల్ మీడియా వాడుకోవడం కాదు. సోషల్ మీడియా వాడుకోవడం ఇప్పుడు నేపాల్లో బంద్ చేసేసిందని చెప్పి ఇంత పెద్ద విషయం అక్కర్లేదు. ఏమైంది బంద్ చేస్తే? విపిఎన్ వాడుకోవచ్చు, విపిఎన్ రూప్తో మీరు పోస్ట్ చేసుకోవచ్చు కావాలంటే. మీ కమ్యూనికేషన్ ఉంది కదా, బేసిక్ లైన్ ఆఫ్ కమ్యూనికేషన్ పనిచేస్తుంది, అది వాడుకోవచ్చు కదా. ఫోన్ కాల్ ఉంది కదా, ఒకరికి ఒకరు ఫోన్ చేసి చెప్పొచ్చు కదా. ఇది ఎక్స్క్యూజ్గా వాడుకున్నారు అంతే. ఓ సోషల్ మీడియా బ్యాన్ చేస్తే, సోషల్ మీడియా బ్యాన్ చేస్తే ఏమవుతుంది? నేను వాట్సాప్ పంపించలేను, అచ్చా అట్లానా, అదే ప్రాబ్లమా? వాట్సాప్ ఎందుకు పంపించట్లేదు? అక్కడ గొడవ కదా, అక్కడ కలవాలని చెప్పి మెసేజ్ పంపిస్తా, ఇప్పుడు ఎట్లా పంపించలేము, అది ప్రాబ్లం.
అంటే ఇప్పుడు బంగ్లాదేశ్లో కూడా చూసినప్పుడు సార్, సోషల్ మీడియాని యూజ్ చేసుకుని వాళ్ళు అంత ఉద్యమాన్ని నడపగలిగారు స్టూడెంట్స్.
బంద్ చేసి పడేసాలి, బంద్ చేసి పడేసాలి.
సో అక్కడ ఆబ్వియస్ గా బంద్ చేశారు. సో ఇక్కడ కూడా నేపాల్లో కూడా కేవలం స్- అంటే యూత్ మాత్రమే యూజ్ చేసుకొని ఇట్లాంటి రెవల్యూషన్ చేయడానికి ఏదైనా పర్టికులర్
ఇక్కడ కూడా మన దగ్గర రారండి, మన దగ్గర యూత్ని పిలవండి, ఒక్కడు రాడు రోడ్ మీద.
అండ్ నేపాల్ నేపాల్లో పర్టికులర్ గా ఎందుకు యూత్ని?
అదే అంటున్నా, మన దగ్గర పోలీసు వాళ్ళు అంటే భయపడతారు. లాఠీ చార్జ్ చూ ఎంతమంది లాఠీ చార్జ్ ఫేస్ చేస్తారో నాకు తెలియదు. నేను నేను ఉస్మానియాలో చదివాను, నాకు తెలుసు లాఠీ చార్జ్ అంటే ఏంటని, టియర్ గ్యాస్ అంటే ఏంటని నాకు తెలుసు. ఇప్పుడున్న జనరేషన్కి లాఠీ చార్జ్ అంటే ఒక పోలీస్ స్టేషన్ కూడా చూడలేవు వాళ్ళ జీవితంలో. సో అట్లాంటి వాళ్ళు మన దగ్గర భయపడతారు. మాట్లాడడానికి డ్రాయింగ్ రూమ్లో కూర్చొని పెద్ద పెద్ద మాటలు అంటారు, వీడియోలు చేస్తారు. కానీ ఒకసారి బయటకు వచ్చి దిగమని చెప్పండి, ఒక పోలీస్ వాళ్ళ దగ్గర సిఆర్పిఎఫ్ వాడు లాఠీ చార్జ్ చేసినప్పుడు ముందే వచ్చి నిలబడమని చెప్పండి, ఆర్ఐఎఫ్ వాడు కొడుతున్నప్పుడు. ఇది అదే మన భారతదేశం జరిగింది అనుకోండి, నేపాల్లో జరిగింది, మన పోలీస్ ఫోర్స్ని యూజ్ చేస్తారు, with in twenty four hours ఇక్కడ ఒక్కడు కనిపించాడు రోడ్డు మీద.
సో ఇప్పుడు కూడా నేపాల్లో ఆర్మీ బయటకు వచ్చింది సార్. ఆర్మీ బయటకు వచ్చేసి ఉద్యమాన్ని కంట్రోల్ చేయడానికి ట్రై చేస్తుంది.
ట్రై చేసింది.
సో ఇదే ఇ- ఇది ఇది యాక్చువల్గా ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అంటారు? ఒక ఆర్మీ డైరెక్ట్ గా వచ్చేసి ఆ, బయటకు వచ్చి చేయటం అనేది నేపాల్ నేపాల్లో పొలిటికల్ సిస్టమ్ ఎట్లా చేంజ్ చేసి చేయబోతుంది
నేపాల్ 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 ఆర్మీ గురించి మీరు ఒకసారి బేసిక్ ఒక వికీపీడియాలో వెళ్ళి చెక్ చేయండి, మీకు ఎక్కడ లెక్క.
సార్?
నేపాల్ ఆర్మీ నడిపిస్తుంది భారతదేశం.
ఉమ్,
భూటాన్లో ఆర్మీ లేదు, మీకు తెలుసా? భూటాన్ రాయల్ భూటాన్ ఆర్మీ అని చెప్పి ఒక యాభై మంది ఉంటారు అక్కడ.
ఉమ్,
భూటాన్లో మొత్తం మన ఆర్మీ వాళ్ళు ఉన్నారు. డోక్లాం జరిగిందిగా చైనాతో గొడవ, వాళ్ళ బార్డర్ డోక్లాం ఎవరు కొట్టుకున్నారు?
అవును
చైనా, మనం కొట్టుకున్నాం.
అవును.
అప్పుడు అడగొచ్చు కదా భూటాన్లో మనం చేస్తున్నాం అని చెప్పి. ఇది స్టోరీ. దానికోసం నేపాల్ ఫీల్డ్ వాళ్ళు ఎవరైనా వాళ్ళ ఆర్మీ చీఫ్ రాగానే ఫస్ట్ వాళ్ళ అపాయింట్మెంట్ కాగానే భారతదేశంకి వస్తారు. వాళ్ళు వచ్చి ఇక్కడున్న ఆర్మీ చీఫ్ని కలుస్తారు, ఇక్కడ ప్రెసిడెంట్ని కలుస్తారు, మన ప్రెసిడెంట్. సో చాలా క్లోజ్ రిలేషన్స్ ఉంది మనకి నేపాల్తో.
బట్ స్టిల్ నేపాల్ కొన్ని ఆ, ఇండియాలో ఉన్న కొన్ని ప్లేసెస్ ని వాళ్ళ మ్యాప్స్ లో పెట్టుకోవటం అట్లాంటి రాజకీయాలు చేస్తుంది.
అది అన్ని నేను కూడా పెట్టుకోవచ్చండి, చైనా వాళ్ళు చేస్తూ ఉంటారు కదా అరుణాచల్ ప్రదేశ్.
అవును.
ఇదంతా మనం ఏం చెప్తాం, storm in the tea cup అంటాం ఇంగ్లీష్లో. అంటే ఏ లేనిపోయిన గొడవ ఇదంతా.
అది మన మీడియా. నేను ముప్పై తొమ్మిది సంవత్సరాలు, నలభై సంవత్సరాలు అవుతుంది మీడియాలో నేను.
అదే సార్.
ఈ ఊహాగానాలు అట్లా ఇది అది ఇక్కడ ఉర్దూలో ఓల్డ్ సిటీలో ఒక సేయింగ్ ఉండే, చీలుడి భయసుడి అంటారు. మందార అంటే మీరు ఈగిల్ ఫ్లై చేస్తే మందార బర్రెలు కూడా పోతాయంట పైనుంచి.
ఓకే.
అట్లాంటి మందార అట్లాంటి వాళ్ళు ఉన్నారు ఇక్కడ. బర్రె ఎప్పుడు చూస్తాంట బర్రె పోతుంది ఆకాశం నుంచి అని మన వాళ్ళు వింటారు కూడా. అది అట్లాంటి వాళ్ళు. సో ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ రూమర్స్ బిలీవ్ చేయకూడదు. నేను ఎప్పుడు చేయను. నేను మీరు చూడండి, ఏ ఇంటర్వ్యూ చేసినా కానీ నేను ఫ్యాక్ట్స్తో మాట్లాడతా, ఫ్యాక్ట్స్ లేకుండా మాట్లాడను, లేకుండా డిక్లైన్ చేసేస్తా ఇంటర్వ్యూ, నేను రానని చెప్పేస్తాను కథ.
ఇప్పుడు ఇప్పుడు నిజంగానే నేపాల్లో జరిగిన ఈ రెవల్యూషన్ ఏదైతే ఉందో, సో ఈ దీని మూలాన భారతదేశం మీద ఏదైనా ప్రభావం ఉందా?
ఏముండదు.
లైక్ బోర్డర్ బీహార్ కానీ ఈ ఈ రాష్ట్రాల మీద కూడా.
ఇప్పుడు కూడా మీరు బీహార్ నుంచి, యూపీ నుంచి, రక్సాల్ నుంచి క్రాస్ చేసుకుని వితౌట్ పాస్పోర్ట్, వితౌట్ వీసా నేపాల్కి వెళ్ళొచ్చు మీరు. వాళ్ళు ఇక్కడికి వస్తారు, మనం అక్కడికి పోతుంటాం. వాళ్ళ చుట్టాలు ఇక్కడ ఉంటారు, వీళ్ళు అక్కడ ఉంటారు, ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు కొంచెం స్ట్రిక్ట్ చేసినారు, ఎందుకంటే నేపాల్లో ఒక జైలు నుంచి ఒక పదిహేను వందల మంది పారిపోయినంట ఈ కన్ఫ్యూజన్లో. నిన్న ఇరవై ఆరు మంది దొరికింది మన బార్డర్ దగ్గర. దాంట్లో కొంతమంది నేపాలీలు ఉన్నారు, కొంతమంది మనోళ్ళు ఉన్నారు. సో వాళ్ళు పట్టుకోవాలి ఫస్ట్, అది ఫస్ట్ ప్రయారిటీ అనమాట. వాళ్ళందరికీ తెలుసు భారతదేశం వైపు వస్తే పట్టుకుంటారని. సో వాళ్ళు నేపాల్లోనే ఉంటారు కొన్ని రోజులు, దాని తర్వాత లా అండ్ ఆర్డర్ కొంచెం స్టేబుల్ అయితే ఓకే. నేపాల్లో లేదు అట్లాంటి. వాళ్ళ దగ్గర భూకంపం వచ్చినప్పుడు ఎవరు వెళ్ళారండి హెల్ప్ చేయడానికి? మనం వెళ్ళాం ఫస్ట్.
ఆబ్వియస్లీ.
వాళ్ళ దగ్గర లేదు facilities. They are a third world country. ఇప్పుడు కూడా నేను వాళ్ళని డిక్రై చేయట్లేదు, కానీ వాళ్ళ దగ్గర వాళ్ళ హ్యాండిక్యాప్ అది ఒకటి, ఎకానమీ లేదండి. మీరు ఎక్కడున్నా మీరు రోజుకి రోజుకి అడుక్కుని తింటారంటే ఎక్కడ ఎట్లా ఉంటారు మీరు?
అవును.
మీ దగ్గర ఎకానమీ లేదు, పెద్ద పెద్ద కంపెనీలు లేవు, ఇండస్ట్రీస్ లేవు, సాఫ్ట్వేర్ లేదు, మీరు మ్యానుఫ్యాక్చరింగ్ లేదు, కార్లు తయారు చేయడం ఏం లేకున్నప్పుడు మీరు ఏం చేసుకుంటారు? ఉద్యోగాలు లేవు. సో ఉద్యోగాలు లేని చేశారు, పిచ్చోని చేతిలో రాయిలాగా రాయి తీసుకొని తిరుగుతుంటాడు. వాడు ఎక్కడ పోతాడో తెలియదు, ఆ రాయి ఎక్కడ పడుతుందో తెలియదు. అది
అయితే ఈ పరిస్థితి ఎట్లాంటి పరిణామాలకు దారితీయబోతుంది అంటే లాంగ్ టర్మ్ లో Nepal political situation, political system అనేది ఏదైనా కొలాప్స్ అవబోతుందా? ఎందుకంటే వాళ్ళు ఎందుకంటే కొన్నాళ్ళుగా రాజరికం మళ్ళీ మాకు బ్యాక్ కావాలి, రాజరికం బ్యాక్ కావాలి అని అంటున్నారు వాళ్ళు.
ఆల్రెడీ కొలాప్స్ అయింది, అది ఇప్పుడు జరుగుతుంది. నిన్న రాత్రి army speech, army chief ఒక స్పీచ్ ఇచ్చారు, మీరు చూసుంటారు.
so రైట్,
ఆయన వెనక ఒక ఫోటో ఉండే బీరేంద్ర మహారాజ్, అది ఇండికేషన్.
అవును. సో ఆబ్వియస్గా మళ్ళీ రాజరికం వైపు.
కావాలని చెప్పి ఆరు నెలల ముందు గొడవ జరిగింది, పెద్ద గొడవ జరిగింది, దీనికన్నా పెద్దది.
అవును అవును.
అప్పుడు ఏం కాలేదు, పోలీస్ ఫైరింగ్ అని చాలా మంది చనిపోయారు దాంట్లో. అప్పుడు ఏం ప్రాబ్లం లేదు. మన దగ్గర కూడా ఇష్యూస్ ఉన్నాయి. మదేశీస్ అంటారు మన దగ్గర, మన వైపు నుంచి వచ్చిన బీహార్ యూపీ నుంచి వెళ్ళిన మదేశీస్ అక్కడ ఉన్నారు హిందువులు.
ఉమ్,
వాళ్ళు ఎప్పటి నుంచి అంటారు మాకు మా దేశం కావాలంటున్నారు. నేపాల్ వెళ్ళి అంటున్నారు మనోళ్ళు, మాకు ఒక దేశం కావాలి ఇక్కడ అని చెప్పి. ఈ ఖలిస్తాన్ వాళ్ళు చెప్తారు చూడండి అట్లా.
ఉమ్,
అది అలా గొడవ ఉంది ఇంకోటి, అది నడుస్తూనే ఉంటుంది అది. సో మనోళ్ళు కూడా ఇండియన్ గవర్నమెంట్కి చాలా బాగా తెలుసు ఏం జరుగుతుంది అక్కడ అని. రెజీమ్ చేంజ్ జరిగిందా? ఎస్. ఓలీ మనకు ఫ్రెండ్లీగా ఉన్నాడా? నో.
ఉమ్,
మనతో సహా అస్సలు సహకరించలేదు లాస్ట్ రెండు సంవత్సరాలు.
ఉమ్,
కావాలని చెప్పి అది ఇది అని చెప్పుకుంటూ పోతున్నాడు పొద్దున్న లేవగానే.
అవును.
ఇప్పుడు ఆయనకు ఉద్యోగం లేదు, ఆయన ఎక్కడ పారిపోయిందో తెలియదు, దుబాయ్ పోయిండు అంటున్నాడు, చూడాలి మళ్ళీ తర్వాత. కానీ ఏ రెజీమ్ వచ్చినా కానీ నేపాల్లో పొలిటిక్స్ ఎప్పుడు స్టేబుల్ లేదు. ప్రచండ వచ్చినప్పుడు కమ్యూనిజం తీసుకొచ్చాడు, మిగతా వాళ్ళు వచ్చినప్పుడు మిగతా రాజ్యాలు తీసుకొచ్చి ఎప్పుడు చూసినా కూడా కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, పోతూనే ఉంటారు.
సో ఇప్పుడు రాబోయే టైంలో ఏం జరగబోతుంది కొన్ని రోజుల్లో?
ఏం జరగదు, అంత నథింగ్ will happen. వారం తర్వాత మీరు నేను అసలు నేపాల్ ఎక్కడని అడుగుతాం మనం, ఆ పరిస్థితికి వచ్చేస్తాము.
అంటే రాజరికం మళ్ళీ బ్యాక్ అవుతుంది అంటారు.
ఎస్, అదైతే హండ్రెడ్ పర్సెంట్. కానీ వాళ్ళ రాజు వాళ్ళ దగ్గర మొత్తం ఫ్యామిలీని చంపేశారు కదా, పదహారు పద్దెనిమిది మందిని ఒకటే రోజు రాత్రి చంపేశారు వాళ్ళు.
సో దా అవును సార్.
అది కూడా పెద్ద కుట్ర అది. కానీ అది ఇప్పుడు ఆ స్టోరీ అక్కర్లేదు మనకి. కానీ రాజు ఇప్పుడు రాజులు అంటే ఎట్లా అయిపోయింది, ఇప్పుడు బ్రిటన్లో రాజు ఉన్నారు కదా, కింగ్స్ ప్రిన్స్ చార్ల్స్, ఇప్పుడు కింగ్ చార్ల్స్ అయిపోయాడు.
అవును.
వాళ్ళు ఏమైనా ఇంటర్ఫియర్ చేస్తాడు ఆ పాలిటిక్స్లో? చేయరు. సేమ్ థింగ్ here also. నేపాల్లో it's Hindu country, కానీ వీళ్ళు రాగానే ఫస్ట్ ఏం చేశారు, రాజుని చంపంగానే మేము హిందువులు కాదు, హిందూ కంట్రీ కాదు, మేము సెక్యులర్ అయిపోయాం. అక్కడ ఉన్న ప్రజలకు అది కోపం. ఎందుకంటే లోకంలో ఒకటే హిందూ రాష్ట్రం ఉండే, భారతదేశం కాదు నేపాల్ అది. వాళ్ళు ఓపెన్గా వాళ్ళ కాన్స్టిట్యూషన్ రాస్తుంది మేము హిందూ రాష్ట్రం అని చెప్పి. మీరు వచ్చి కాన్స్టిట్యూషన్ మార్చేశారు, ఎన్నోసార్లు కాన్స్టిట్యూషన్ మార్చారు నేపాల్ ఇప్పుడు దాకా. మర్చిపోయాను నేను, I think ఇరవై ఇరవై రెండు సార్లు మార్చేస్తారు కాన్స్టిట్యూషన్. ఎవరైనా మార్స్తారా? చిన్నపిల్లల టెక్స్ట్ బుక్ అది మార్చడానికి?
కాదు.
ఇది నా ప్రశ్న అన్నమాట.
సో ఇది అల్టిమేట్గా కేవలం రా అక్కడ రాజకీయ చిత్రాన్ని మార్చడానికి, సో ఓలీని దించేసి మళ్ళీ రాజరికాన్ని తీసుకురావటానికే ఈ ఉద్యమం అసలు ఉద్దేశం అనేది ఫైనల్గా చెప్తున్నారా మీరు?
కరెక్ట్. అక్కడ జరిగింది ఏంటంటే బేసిక్లీ ఒక ఎకనామిక్ ప్రాబ్లం, అక్కడ పొలిటికల్ ప్రాబ్లం కాదు, ఎకనామిక్ ప్రాబ్లం. మీకు ఉద్యోగం లేనప్పుడు వాళ్ళు రోడ్ల మీద తిరుగుతారు యంగ్స్టర్స్. మన దగ్గర చూడండి, ఇప్పుడు ఉద్యోగం లేదనుకోండి, అంతా బంద్ అయిపోయింది, రేపు ఏం చేస్తారు? తినడానికి ఉండాలి కదా ఏమన్నా.
ఉద్యమాలు చేస్తారు.
అది కూడా ఇది జెన్జీ గింజీ అంతా నథింగ్, నాన్ సెన్స్ అది. మనం ఎవరో చూసాను నిన్న వీడియో చూసాను, ఎవరు అంటున్నారు పోరోడ్ రోడ్డు మీద ఇక్కడ మోదీ ఉంటే బాగుంటుండే అంటున్నారు.
ఉమ్,
సో కరెక్ట్, అది కంట్రోల్ చేయడానికి రావాలి, ఏ గవర్నమెంట్ అయినా సరే కంట్రోల్ చేయడానికి రావాలి, దమ్ముండాలి కంట్రోల్ చేయడానికి. అది ఇక్కడ అది ఎవరైనా భారతదేశంలో ఏ గవర్నమెంట్ అయినా, స్టేట్ గవర్నమెంట్ అయినా సెంట్రల్ గవర్నమెంట్ ఎట్లా హ్యాండిల్ చేస్తారు? మణిపూర్ ఎట్లా హ్యాండిల్ చేస్తాం మనం?
ఉమ్,
ఇంత పెద్ద గొడవ జరిగింది మణిపూర్. కాశ్మీర్ ఎట్లా ఉండే, ఎంతమంది చనిపోయినారు, వేలాది మంది చనిపోయారు కాశ్మీర్లో.
అవును.
ఏమైంది ఇప్పుడు? మొత్తం అందరు లైన్ మీద తీసుకొచ్చారు గవర్నమెంట్. ఇప్పుడు ఎక్కువ హంగామా చేస్తే లోపల వేసేస్తారు కదా.
సో ఇప్పుడు మరి నేపాల్లో పరిస్థితులు బాగుపడాలంటే ఎలాంటి మార్పులు రావాలంటారు?
మార్పులు ఏం లేవు వాళ్ళది. ఫస్ట్ ఆఫ్ ఆల్ హిందూ రాష్ట్రంగా మార్చేసేయాలి మళ్ళీ. నేపాల్ should become another. అక్కడ పెద్ద కన్వర్జన్ మాఫియా నడుస్తుంది, వాళ్ళని తరిమి కొట్టాలి అక్కడ నుంచి. మూడోది ఎకానమీ ఇంప్రూవ్ చేయాలి, దానికి భారతదేశంతో సహకరిస్తే బాగుంటుంది. చైనా దగ్గర కూడా సహకరించ ప్రాబ్లం లేదు. మేము మీరు చైనాని తీసుకురాగానే ఇక్కడ యూఎస్ యాక్టివ్ అయిపోతారు. సో భారతదేశంతో ఎప్పుడో వాళ్ళకి రిలేషన్షిప్ ఉంది. మన దగ్గర కూడా వాచ్మెన్గా పనిచేస్తారు, అన్ని పనిచేస్తారు నేపాలీ వాళ్ళు వచ్చి.
అవును.
మనం ఎప్పుడు వాళ్ళ దగ్గర వాళ్ళ గురించి అడగం మనం, వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఇక్కడ ఉంటారు, ఏం చేస్తారు, వాళ్ళ రిలీజన్ గురించి ఏం అడగం మనం, చాలా క్లియర్ అన్నమాట. సో మనకు ఒక చాలా సంవత్సరాల నుంచి ఉంది. మన దగ్గర గోర్ఖా రెజిమెంట్ ఉంది ఆర్మీలో మన దగ్గర, ఇంకేం కావాలి మీకు?
అవును.
బ్రిటన్లో గోర్ఖా రెజిమెంట్ ఉంది వీళ్ళది.
ఉమ్,
సో వాళ్ళకి అక్కడ ఉద్యోగం లేనప్పుడు మనం ఉద్యోగం ఇస్తున్నాం మనం ఇక్కడ.
సో అక్కడ ఫస్ట్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయండి. పెద్ద పెద్ద company, suppose it's very sensitive, eco sensitive area. పెద్ద భూకంపం వచ్చింది మీకు తెలుసు అక్కడ. సో అక్కడ పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు పెట్టలేము.
ఆబ్వియస్గా ఉంది.
కానీ ఏదైనా కానీ ఉద్యోగం వచ్చేట్టు చూసుకోవాలి. ఇదే భూటాన్లో మీకు ఒక్క గొడవ ఎప్పుడైనా విన్నారా ఎప్పుడైనా ఇప్పటిదాకా?
లేదు.
అది because అక్కడ అందరికీ ఏదైనా ఒక ఉద్యోగం ఉంది. టూరిజం కానివ్వండి, మిగతా కానీ, అక్కడ కూడా రెస్పాన్సిబుల్ టూరిజం. అందరిని రానియట్లేదు, ఆరాఫేరా వాళ్ళని రానియట్లేదు వాళ్ళు. మీ దగ్గర డబ్బులు ఖర్చు పెట్టడానికి ఉంటేనే మీరు భూటాన్కి రండి అంటున్నారు వాళ్ళు. ఇంత హెవీ ఫైన్ పడతారు, పదిహేను వేల రూపాయలు కట్టాలి మీరు భూటాన్ భూటాన్ ఎంటర్ చేయాలంటే. అప్పుడు తొంభై శాతం మంది క్యాన్సిల్ చేసేసి పడేస్తారు.
ఇప్పుడు మారిషియస్ లాంటి దేశాలు కూడా, శ్రీలంక లాంటి దేశాలు కూడా టూరిజం మీద ఆధారపడి ఉంటాయి సార్.
అంతా వాళ్ళందరూ అంతే.
సో ఆబ్వియస్గా నేపాల్ కూడా టూరిజం మీదే ఉంది.
టూరిజం అండ్ ఇది మౌంటైనీరింగ్. వాళ్ళకి టూరిజం కన్నా ఎక్కువ డబ్బులు మౌంటైనీరింగ్లో వస్తుంది.
ఉమ్, అవును.
ఒక్కొక్కడు మౌంట్ ఎవరెస్ట్ ఎక్కాలంటే ఐదు లక్షల రూపాయలు కట్టాలి.
అదే అట్లాంటి ప్రదేశాల్లో ఎట్లా అంటే ఉద్యోగ కల్పన అనేది ఎలా చేస్తే బాగుంటుంది అనేది?
స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ అండి. మనం నేను లదాఖ్ పోయి ఉండే ట్వంటీ ఫోర్టీన్లో, సారీ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎలక్షన్ కన్నా ముందు.
యా సార్.
లాస్ట్ ఆరు సంవత్సరాల్లో లదాఖ్ మొత్తం మారిపోయింది కంప్లీట్గా. అక్కడ చాలా ఈకో సెన్సిటివ్ జోన్ అది కూడా. అక్కడ ఎక్కువ డెవలప్మెంట్ చేయకూడదు, ఇండస్ట్రీలు పెట్టకూడదు అక్కడ, పెద్ద పెద్ద పొల్యూటింగ్ ఇండస్ట్రీస్. మనలాగా పటాన్చెరులు అంటే అక్కడ తీసుకెళ్ళి పెట్టేస్తే ఖతం అయిపోతాయి లదాఖ్. సో అట్లా అక్కడ ఉన్న ఏం చేస్తారు వాళ్ళు, అక్కడ లోకల్ ప్రోడక్ట్స్ వాడుకొని సీబక్తాన్ అంటారు, ఒక సీడ్ ఉంటుంది, దాంతో జాములు తయారు చేయడం, స్క్వాష్లు తయారు చేయడం. అక్కడ మన దగ్గర కుబానీ కమీటా అంటాం మనం, ఆప్రికాట్.
అవును అవును.
ఆప్రికాట్ పెద్ద మా the grow growing area అది. ఆప్రికాట్ తయారు చేస్తున్నారు. ఇక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ పెట్టుకున్నారు. సో ఈకో సెన్సిటివ్ ప్రాజెక్ట్స్ తయారు చేస్తున్నారు. థర్మల్ ప్రాజెక్ట్స్ పెడుతున్నారు. ఇది జియో థర్మల్ అంటే గ్రౌండ్ నుంచి వచ్చే థర్మల్ ఉంటుంది, దాన్ని వాడుకుంటున్నారు, పవర్ తయారు చేస్తున్నారు దాంతో. అట్లాంటివి పెట్టుకోవాలి నేపాల్లో. నేపాల్ ఉన్నాయి, నేపాల్ థర్మల్ ప్లాంట్స్ కి నంబర్ వన్, సారీ హైడల్ ప్లాంట్స్ కి నంబర్ వన్ ప్లేస్. మనమే వెళ్ళి వాళ్ళ డ్యాములు కడుతున్నాం మనం. వాళ్ళ దగ్గర డబ్బులు లేవు డ్యాములు కట్టడానికి, మనం కడుతున్నాం డబ్బులు. భూటాన్లో డ్యాములన్నీ మనమే కట్టాం భారతదేశం. సో మీరు భారతదేశాన్ని ఇగ్నోర్ చేసి మీరు ఒకవైపు వెళ్ళిపోయి నేను చైనాతో ఉంటానంటే ఇదే సంగతి గోవిందా వాళ్ళది.
అటు బంగ్లాదేశ్ కూడా, శ్రీలంక కూడా చైనా ఆ, దగ్గర అప్పులు తీసుకొని అట్లా చేసి అది ఎట్లా ఎట్లా పాడైపోయింది.
అదా అప్పులు ఎప్పుడైనా కానీ అది నేను చెప్పాను కదా, పర్సనల్ లోన్ తీసుకుంటే లాస్ట్లో వాడు ఊరేసుకుంటాడు వాడు, అంతే. ఇది వీళ్ళంతా అంతే సంగతి వీళ్ళది.
సో అదే పరిస్థితి నేపాల్కి కూడా వచ్చింది అంటారు.
అది నేపాల్ కూడా డబ్బులు లేవు, నేపాల్ దగ్గర అస్సలు లేవు డబ్బులు, అది ప్రాబ్లం. మన దగ్గర we are the fourth largest economy in the world. మన దగ్గర ఏడు వందల బిలియన్ డాలర్లు ఉంది ఫారిన్ ఎక్స్చేంజ్.
సో నేపాల్లో వచ్చిన ఉద్యమానికి భారతదేశంపై ఎలాంటి ప్రభావం ఉండదంటారు?
ఏముండదు, ఏముండదు. సెక్యూరిటీ వైజ్ చూసుకోవాలంతే. వాళ్ళ నుంచి వచ్చిన అక్కడ జైలు నుంచి బయటకు పడ్డ దొంగలు ఉంటారు చాలా మంది, వాళ్ళని ఇక్కడ రానియకూడదు, మళ్ళీ బార్డర్లోనే పట్టుకోవాలి.
ఉమ్,
కానీ బార్డర్ చాలా పెద్ద బార్డర్ మనకి, మొత్తం ఫెన్సింగ్ చేయలేదు, ఏం చేయలేదు, అక్కడ ఓపెన్ బార్డర్ అది.
ఉమ్, అదే సార్.
మీరు ఎక్కడి నుంచి నడుచుకుంటే ఈ రోడ్ క్రాస్ చేస్తున్నట్లు ఉంటుంది అన్నమాట.
సో ఎ- ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకోవాలంటారు ఇండియా?
ఆల్రెడీ చేస్తున్నారు. మనం చూసే వాళ్ళు కూడా బీఎస్ఎఫ్ని కానివ్వండి, మిగతా వాళ్ళని కానీ అందరినీ అలర్ట్ చేసేసారు. బార్డర్ ఏరియాస్లో చెక్ పాయింట్స్ ఉంది, అది ఆల్రెడీ ఉంది రక్సాల్లో కానీ మిగతా పాయింట్స్ ఉన్నాయి. మన దగ్గర నుంచి బస్సులు పోతూనే ఉంటాయి, రోజుకి రోజుకి వందలాది బస్సులు పోతాయి నేపాల్కి మన వైపు నుంచి.
అవును అవును.
సో అదంతా ఉంది, ఇప్పుడు కూడా నడుస్తుంది అంత బాగానే. అదంతా కంట్రోల్ అంటే సెక్యూరిటీ సిచ్యువేషన్ ఒక నెక్స్ట్ వన్ వీక్ చూసుకుంటే అయిపోతుంది. No problem.
Thank you sir, thank you very much.
Thank you very much.